To LG news. ఈరోజు మనం దమ్మున్న నాయకుడిగా, తెలంగాణ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలను ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డి గారి గురించి తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నా కూడా, ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా కూడా స్వతహాగా ఒక సంచలనం అని చెప్పవచ్చును. అతను ఒక జడ్పీటీసీ మెంబర్ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు తన రాజకీయ ప్రస్తావనలో అనేక ఒడిదుడుకులను చవిచూశారని చెప్పవచ్చును. రేవంత్ రెడ్డి చిన్ననాటి ఉంటే చిన్నపిల్లలతో కానీ, తన ఆటలాడుకున్న స్నేహితులతో కానీ తాను ఏదో రోజు ముఖ్యమంత్రిని అవుతాను అని పగలబాలు పలికేవాడు. ఆ సమయంలో అతన్ని అందరూ కూడా ఎగిలి ఎగిలి చేష్టలుగాను కూడా భావించేవాళ్ళంట. స్వయంగా అతనే రేవంత్ రెడ్డి స్వయంగా అనేక సభల్లోనూ, అదేవిధంగా మన ఇటీవల కాలంలో విద్యార్థులకు మోటివేషన్ స్పీచ్ ఇచ్చిన సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పాడంటే, అంటే ఒక లక్ష్యాన్ని తనకున్న ఒక ప్రణాళికలను పక్క వాళ్ళకు కానీ లేదా తోటి స్నేహితులకు కానీ వివరిస్తే ఎలా మనల్ని దిగజారుస్తారు అనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పాడు. కానీ అతను మాత్రం ఒక లక్ష్యం వైపు వెళ్ళి తను అనుకున్న లక్ష్యాన్ని సాధించారని కూడా అదే సభలో మళ్ళీ సగర్వంగా వివరించారు. రేవంత్ రెడ్డి గతంలో టీడీపీ పార్టీలో కూడా క్రియాశీలకంగా వ్యవహరించారు. అక్కడ ఎమ్మెల్యేగా కూడా తన బాధ్యతను ఎంతో సమర్థవంతంగా నిర్వహించి అప్పటి అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ఆశీస్సులను మెప్పును కూడా పొందినారని చెప్పవచ్చును. ఆ తర్వాత అనేక రాజకీయ పరిణామాలు జరిగినవి. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి తన మార్క్ రాజ్య మార్క్ రాజకీయాన్ని కూడా సాటి చెప్పారని చెప్పవచ్చును. కాంగ్రెస్ పార్టీలో చేరటమే అతను ఒక సంచలనం అని చెప్పవచ్చును. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటే యోధాను యోధులు ఉంటారు, అనేక మంది కాకలు తిన్న రాజకీయ నాయకులు కూడా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీలో తను చేరటం కాకుండా చేరిన అనంత కాలంలోనే పార్టీ ప్రెసిడెంట్గా కూడా బాధ్యత స్వీకరించినారు. అంటే రేవంత్ రెడ్డి తన రాజకీయ చాతుర్యాన్ని ఎలా ఉపయోగించుకున్నారో మన అర్థమవుతుంది.
పిసిసి అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినప్పుడు ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అసలు కన్ను చూపు మీద కూడా ఆగపట్టలేదు, అధికారంలోకి ఎలా వస్తుందని. అలాంటి పరిస్థితుల్లో రెండు సంవత్సరాలు విజయవంతంగా పిసిసి అధ్యక్షులుగా ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ వ్యాప్తంగా పర్యటించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే పేద బతు పేదవారి బతుకులు మారిపోతాయని, కాంగ్రెస్ పార్టీ వస్తేనే హరిజన గిరిజనులకు, ముస్లిం మైనారిటీలకు న్యాయం జరుగుతుందని తెలంగాణ ప్రజలకు వివరించడంలోనూ, తెలంగాణ ప్రజలను చైతన్యవంతం చేయడంలోనూ రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారని చెప్పొచ్చును. అంతేకాకుండా పిసిసి అధ్యక్షుడిగా కూడా తెలంగాణ వ్యాప్తంగా పర్యటించి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఉన్న అనేక సమస్యలను ప్రజలకు తెలియజేయటంలోనూ, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఒంటరిగా పోరాటంలోనూ రేవంత్ రెడ్డి తనదైన శైలిలో ముందుకెళ్ళారు. కేసీఆర్ను కానీ, కేటీఆర్ని కానీ, harish rao గారిని, కవితని కానీ, కేసీఆర్ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఒక బూసిగా చూపించడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. అది తెలంగాణ ప్రజలందరూ నమ్మారు, వాళ్ళు అవినీతి చేశారనేది. అది ఈరోజు ఒక్కటొక్కటి కుంభకోణాలు బయట రావడంతో కూడా రేవంత్ రెడ్డి చెప్పి ఆనాడు చెప్పిన మాటలు నిజమైన విషయాన్ని కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. కేసీఆర్ పైన ఒక కేసీఆర్ అంటే ఒక మోనార్క్ అని, అతను చెప్పిన మాట వేదమని కూడా తెలంగాణలో గత పదేళ్ళుగా జరిగింది. ప్రతిపక్ష పార్టీలు లేకుండా చేసిన ఘనత కూడా కేసీఆర్ దక్కింది. అలాంటి నాయకుడిని కూడా ఏకదమ్మున ఒంటి కాలుపై లేచి కేసీఆర్ను చేసిన ఆగడాలను కానీ, కేసీఆర్ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన కానీ, కేసీఆర్ చేస్తున్న అవినీతి కార్యక్రమాలను కానీ ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయటంలోనూ, ప్రజలకు వివరించడంలోనూ రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. దానివలన అనేక మంది విద్యావేత్తలు, ఉద్యోగులు, నిరుద్యోగులు సైతం రేవంత్ రెడ్డికి మద్దతు తెలపడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అప్పటికి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించలేదు. అతను కేవలం పిసిసి అధ్యక్షులు మాత్రం ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా కూడా పర్యటించి రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే, డిసెంబర్ తొమ్మిదినే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుందని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఏర్పడతారని కూడా ఎన్నికల ముందే సంవత్సరం ముందు నుంచి చెప్పుకొచ్చారు ఆ మాట. అనుకున్నట్టుగానే రేవంత్ రెడ్డి చెప్పిన మాట ప్రకారమే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయటం కాకుండా స్వయంగా అతనే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలను నిర్వహించిన ఘనత అతనికి దక్కింది. అతను డిసెంబర్ తొమ్మిదిన ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రభుత్వం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పినారు. అనుకున్న రెండు రోజుల ముందలే డిసెంబర్ ఏడవ తారీఖున రెండు వేల మూడునే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగాను, కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రిగాను కూడా బాధ్యతలను నిర్వహించి ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. గత సంవత్సరం కాలంలో రేవంత్ రెడ్డి నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు ఎంతో మేలు చేసే విధంగా ఉన్నాయని చెప్పొచ్చును. అన్నీ కూడా ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు. అంటే ఇది ప్రజలకు ఉపయోగపడిద్దంటే చాలు స్వయంగా అతనే ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. ఒక డేరున్న నాయకుడిగా, దమ్మున్న నాయకుడిగా, స్వ స్వతహాగా నిర్ణయాలు తీసుకునే ముఖ్యమంత్రిగా కూడా రేవంత్ రెడ్డి పేరు తెచ్చుకున్నారని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఒక నిర్ణయం తీసుకోవాలంటే, కాంగ్రెస్ పార్టీలో ఒక ఒక పథకాన్ని అమలు చేయాలంటే అనేక విధానంగా చర్చలు జరుగుతూ ఉండాలి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి ప్రజలకు ఇది అవసరమైన అధికారులు తీస్తే చాలు ఎన్వెంట నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం అమలు చేస్తున్న ఘనత రేవంత్ రెడ్డికి దక్కిందని చెప్పొచ్చును. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అన్నింటిని కూడా అమలు చేయడానికి కృతనిశ్చయంతో ఉందని కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక మార్లు చెప్పింది. ఇప్పటికే రైతు భరోసా, రైతు బంధు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలకు నోటిఫికేషన్ ఇవ్వటము, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా విత్తనాలు కొనుగోలు చేయటము, అదేవిధంగా నిరుద్యోగులకు ఇవ్వాల్సిన నిరుద్యోగ భృతి ఇవ్వటము, అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ దమ్మున్న నాయకుడిగా, డేరున్న సీఎంగా కూడా దేశవ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి పేరు ప్రఖ్యాతులు పొందినారు. భవిష్యత్తులో గత నాలుగు సంవత్సరాల కాలంలో కూడా ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి సమర్థవంతమైన ముఖ్యమంత్రిగా దేశంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందుగా అభివృద్ధి పదంలో ఉంచాలని కూడా తెలంగాణ ప్రజానీకం కోరుకుంటున్నారు.